Welcome to our channel. కలలో చనిపోయిన పేరెంట్స్ కనిపిస్తున్నారా? దీని అర్థం ఏంటనంటే, ఇక సైన్స్ ప్రకారం గాఢ నిద్రలో ఉన్న సమయంలో మెదడు మరింత చురుకుగా పనిచేస్తుంది. రాత్రులు కలలు రావడానికి ఇదే కారణం చెప్పొచ్చు. ఇక కలలో వచ్చే ప్రతి అంశానికి ఏదో ఒక కారణం ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. రాత్రి పడుకున్న సమయంలో చనిపోయిన పేరెంట్స్ కనిపిస్తే దేనికి సంకేతం, దీని అర్థం ఏంటో తెలుసుకుందాం. రాత్రి పడుకున్న తర్వాత కలలు సాధారణంగా విషయం. మనలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో కలలు వచ్చే ఉంటాయి. అయితే రాత్రి పడుకున్న తర్వాత వచ్చే కలలు మన భవిష్యత్తుపై ప్రభావం చూపుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మనం ప్రమేయం లేకుండానే వచ్చే కలలు మనకు జరగబోయే విషయాలకు సంబంధించి సూచనలు అందిస్తూ ఉంటాయని స్వప్నశాస్త్రంలో తెలియజేస్తూ ఉన్నారు. ఇక సైన్స్ ప్రకారం గాఢ నిద్రలో ఉన్న సమయంలో మెదడు మరింత చురుగ్గా పనిచేస్తుంది. రాత్రులు కల రావడానికి ఇదే కారణంగా చెప్పొచ్చు. ఇక కలలో వచ్చే ప్రతి అంశానికి ఏదో ఒక కారణం ఉంటుందని చెప్తారు. మరి రాత్రి పడుకున్న సమయంలో చనిపోయిన పేరెంట్స్ కనిపిస్తే దేనికి సంకేతం, దీని అర్థం ఏంటో తెలుసుకుందాం. చనిపోయిన తల్లి లేదా తండ్రి కలలో కనిపిస్తే వారు ఏదో కోరిక ఉందని అర్థం చేసుకోవాలి. వారికి చివరి కోరిక ఏదైనా తీరకపోయినా ఇలా కనిపిస్తున్నారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అయితే కలలో వాళ్ళు కనిపించక ఒక్కో విధానానికి ఒక్కో అర్థం ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఒకవేళ కలలో తల్లిదండ్రులు ఏడుస్తున్న కల వస్తే అశుభంగా భావించాలని చెప్తున్నారు. భవిష్యత్తులో ఏదో అశుభవార్త వినే అవకాశాలు ఉంటాయని అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. ఇలాంటి కలలు వస్తే పండితులతో పిండాలు పెట్టడం లాంటివి చేయటం చెప్తారు. ఒకవేళ చనిపోయిన పేరెంట్స్ కలలో నవ్వుతున్నట్లు సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తే అది మంచి సూచకంగా భావిస్తారు. మీ పేరెంట్స్ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని అర్థం చేసుకోవాలి. మీ ఎదుగుదల పట్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారని, వచ్చే రోజుల్లో మీకు ఏదో శుభవార్త వచ్చే అవకాశం ఉన్నాయని అర్థం చేసుకోవాలి. జీవితంలో పురోగతి పొందే అవకాశాలు ఉన్నాయని భావించాలి. ఇక చనిపోయిన తల్లిదండ్రులతో మీరు మాట్లాడుతున్నట్టు కల వస్తే మంచిగానే భావించాలి. ఏదో ఒక శుభవార్త వినబోతున్నారని అర్థం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.